హాయ్ అందరికీ గుడ్ మార్నింగ్, అందరికీ నమస్తే, అందరికీ సాయిరామ్. ఒక ఊర్లో బాగా డబ్బులున్న వ్యక్తి విపరీతంగా షాపింగ్ మాల్ కట్టిస్తాడు. 7 అంతస్తులు కట్టించిన తర్వాత షాప్ ఓపెనింగ్ చెయ్యాలి అనుకున్నప్పుడు షాప్ ఓపెనింగ్కి ముహూర్తం అలా పెడతారు కదా, అట్లా పెట్టేటప్పుడు ఎవరు మంచి వ్యక్తి, ఎవరు మంచి పండితుడు అని ఎంక్వైరీ చేస్తూ ఉంటాడు. ఎంక్వైరీ చేసేటప్పుడు తన దగ్గర పనిచేస్తున్న వాళ్ళు చెప్తారు, పలానా పంతులు మంచివారు, ఆ గురువు గారు మంచివారు అని తనకు చెప్తూ ఉంటారు. చెప్పినప్పుడు అతనిలో ఆలోచన కలుగుద్ది, ఎందుకు గురువే పెట్టాలి, అసలు గురువుతో అవసరమేంది, గురువు లేకపోతే జరగదా, గురువు ఎందుకు అంత ముఖ్యం అని తనలో ఆలోచన వస్తుంది. సరే, అలాగే పంతుల్ని పిలిపిస్తారు, గృహప్రవేశం చేపిస్తారు. షాపింగ్ మాల్ బ్రహ్మాండంగా 7 అంతస్తులలో ఒక్కొక్క దగ్గర ఒక్కొక్క వెరైటీ పెట్టి పెడతారు. పెట్టిన తర్వాత ఆ షాప్లోకి వెళ్తే ఇంకా వేరే బయటికి వెళ్ళాల్సిన అవసరం లేకుండా అన్నంత గొప్పగా పెడతారు. పెట్టిన తర్వాత ఓపెనింగ్ అయిపోతుంది. ఓపెనింగ్ తర్వాత అలా కొద్దిసేపు ఉంటారు కదా, అప్పుడు ఆ షాపింగ్ మాల్ యజమాని అక్కడికి వచ్చినటువంటి పండితుడి వాళ్ళని అడుగుతారనమాట. ఏమడుగుతారు? స్వామి, నాకు ఒక్క డౌట్ ఉంది, నా సందేహం తీర్చండి మీరు అని చెప్తారు. సరే బాబు, ఆయన అడుగు అని చెప్పి చెప్పేస్తారు. చెప్పిన తర్వాత అసలు గురువు ఎందుకు, గురువుతో ఏం పని, గురువు వల్ల అంత ముఖ్యమా, ఏంటి గురువు గొప్పతనం అని అడుగుతారు. అప్పుడు అతను చెప్తే కుదరదు, మాటలలో చెప్పలేం. సరే, మీరు అడిగిన దానికి నేను మీకు మీ ప్రశ్నకి నేను సమాధానం చేస్తాను అని చెప్తారు. చెప్పిన తర్వాత అక్కడ షాపింగ్ మాల్ ఉంటుంది కదా, ఓపెన్ చేసి పెట్టారు కదా, షాపింగ్ మాల్ ఓపెనింగ్కి ఏం తీసుకొస్తారు? ఫస్ట్ ఆవును తీసుకుపోయి లోపల కట్టేస్తాం. అంటే గృహప్రవేశం ఆవుతోనే కదా మనం ఫస్ట్ గోమాతతో చేయిస్తాం. అప్పుడు చెప్తాడు ఈ పంతులు, మీరు ఆ ఆవును అక్కడ పక్కన కట్టేసి ఉంటారు కదా, మీరు ఆ ఆవుని కట్లు విప్పి షాపింగ్ మాల్లోకి పంపించండి అని చెప్తారు. పంపించండి అని చెప్పంగానే ఆ ఆవు ఏం చేస్తుంది, ఓ షాపింగ్ మాల్లోకి వదిలేయంగానే చక్కగా వెళ్తుంది. వెళ్ళి అన్నిటిని చూస్తుంది. దగ్గరికి వెళ్ళి వాసన చూసి చూసి చూసి, షాపింగ్ మాల్ పెద్దదనమాట, అంతా తిరిగి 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 తనకు అవసరమైనటువంటి కాయగూరలు, ఆకుకూరలు, పండ్లు ఉన్న ప్లేస్కి వెళ్ళి దానికి ఎంత కావాలో అంత కడుపు నిండా తిని చకచకా బయటకు వచ్చేస్తుంది. ఓకే, అక్కడికి సరిపోయింది. ఇదంతా గమనిస్తూ ఉన్నారు అందరూ, చూడండి అని చెప్తారు. సరే, ఓకే అయిపోయింది.
తర్వాత ఆ యజమాని దగ్గర కూడా కొన్ని కుక్కలు పెంచుకుంటూ ఉంటాడు అతను. అప్పుడు చెప్తారు పంతులు చెప్తారు, అంటే గురువు గారికి ఇక్కడ మీరు మీ దగ్గర పెంచుకుంటున్నారు కదా, మీ పెంపుడు కుక్కలు ఉన్నాయి కదా, ఆ కుక్కల్ని కూడా మీ షాపింగ్లో మాల్లోకి పంపించండి అని చెప్తారు. అలా చెప్పంగానే తన పెంపుడు కుక్కలే కదా చక్కగా వదిలేస్తారు. వదిలేయంగానే ఆ కుక్కలు కూడా ఏం చేస్తాయి తెలిసిన, ఉన్న 7 అంతస్తులు అంటే 7 రకాలు ఉంటాయి అన్నమాట, అన్నిట్లలో తిరుగుతూ ఉంటాయి. తిరిగి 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 అన్ని వస్తువుల దగ్గర వాసన చూసి మూడో అంతస్తులో వాటికి సంబంధించింది అంటే మాంసాహారం అన్నమాట, అక్కడికి వెళ్ళి శుభ్రంగా వాటికి ఎంత కావాలో అంత తిని చక్కచకా బయటికి వచ్చేస్తాయి. ఓకే, అయిపోయింది అక్కడికి ఆ చాప్టర్. తర్వాత ఇంకేం చెప్తారు తెలిసిన ఆ పండితులు వారు, ఇక్కడ షాపింగ్ ఓపెనింగ్ మాల్కి వచ్చి ఉంటారు కదా కొంతమంది వచ్చినప్పుడు మీరు ఇప్పుడు వీళ్ళందరినీ అంటే ఒక 20 మెంబర్స్ అనుకోండి, వీళ్ళని కూడా లోపలికి పంపించండి అని చెప్తారు. వీళ్ళు కూడా వెళ్తారు లోపలికి వెళ్ళి, అంటే మానవులు వెళ్ళి లోపలికి వెళ్ళి అన్నీ తిరుగుతారు. షాపింగ్ మాల్ 7 అంతస్తులు ఉంటే 7 ఫ్లోర్లు తిరిగి ఏమి కొనుక్కోవాలో అర్థం కాక, ఏమి తీసుకోవాలో అర్థం కాక, వాళ్ళకి ఏది అవసరమో తెలియక, అంటే ఆ కొనుక్కునే వాడికి డబ్బులు ఇవ్వాల్సిన అవసరం లేదనమాట, ఏమి అర్థం కాక కొన్ని గంటలు గడిచినా కూడా లోపలికి వెళ్ళిన వాళ్ళు బయటికి రావట్లేదు. బయటికి రాకపోయేసరికి బయట షాపింగ్ మాల్ యజమాని ఉన్నారు, పండితుల వారు మరి కొందరు కూడా ఉన్నారు. ఏంటి ఇంకా వీళ్ళు లోపల నుంచి బయటికి రాలేదు, ఇంతకు అసలు లోపల ఏం చేస్తున్నారు వీళ్ళు అని చెప్పేసి వీళ్ళే లోపలికి వెళ్తారు. వెళ్తే వాళ్ళు ఏం చేస్తుంటారో తెలిసిన, ఏవి తీసుకోవాలో అర్థం కాదు. అర్థం కాక ఇది కావాలన్నా ఇది కావాలన్నా అన్నీ ఎన్నో తీసుకొని వాటిని ఎట్లా బయటికి తీసుకొచ్చుకోవాలి అంటే ఒట్టి చేతులతోనే వెళ్తారు కదా, అర్థం కాక కుయ్యో మొర్రో అంటూ వాటిని వదిలిపెట్టి బయటికి రాలేక అలాగే వాటిని అంటి పెట్టుకొని అక్కడే కూర్చున్నారు. అప్పుడు చెప్తారు పండితులు వారు, ఇప్పుడు వీళ్ళకి ఏమి కావాలో వాళ్ళకే తెలియదు, ఏమి అవసరమో వాళ్ళకే తెలియదు. అందుకు నీకు ఏది అవసరము, నీకు ఏది కావాలి, నీకు ఏది ఉపయోగకరము అని తెలియచేసే వ్యక్తి గురువు మాత్రమే. అదే గురువు గొప్పతనము. మనకు ఏది కావాలి అని తెలిపేది గురువు. గురువు అంటే వెలుగు. చీకటిలో ఉన్నాం మనం, వెలుతురు అంటే వెలుగుబాట చూపించి మనల్ని జీవన విధానంలో ఉన్న స్థితి నుంచి ఉన్నత స్థితికి తీసుకువెళ్ళేది కేవలం ఒక గురువు మాత్రమే. ఇప్పుడు అర్థమైందా నీకు గురువు అంటే? అప్పుడు ఆ షాపింగ్ మాల్ అతను అతన్ని క్షమాపణ అడిగి, మీరు నాకు జ్ఞానోదయం చేసినందుకు మీకు చాలా కృతజ్ఞతలు అని చెప్పి తనతో హ్యాపీగా ఉంటారు. Thank you Sairam.